మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్.
అందరూ అప్డేట్ అయిపోతున్నారు. టెక్నాలజీ పెరిగే కొద్దీ ఈజీ లైఫ్కు అలవాటు పడిపోతున్నారు. ముఖ్యంగా డిజిటల్ పేమెంట్స్ అందుబాటులోకి వచ్చిన తర్వాత చిన్న కిరాణా కొట్టు నుంచి లగ్జరీ బ్రాండ్ల షాపుల వరకు కూడా అన్ని చోట్ల పేమెంట్స్ ఈజీగా అయిపోతున్నాయి. తాజాగా ఓ ఆటో డ్రైవర్ కూడా ఫేమస్ అయిపోయాడు. ఆయన చేసిన పని ఇప్పుడు నెట్టింట చర్చగా మారింది. మనం సాధారణంగా ఆటో ఎక్కినప్పుడు క్యాష్ ఇస్తాం, చేంజ్ లేకపోతే ఫోన్పేనో జీపే చేస్తాం. అందుకు ఆటో డ్రైవర్ కూడా తన క్యూఆర్ కోడ్ ఇస్తాడు. అందుకు క్యూఆర్ కోడ్ను ఆటోలోనే అతికిస్తాడు లేదా ఫోన్లో చూపిస్తాడు. మనం దాన్ని స్కాన్ చేసి చెల్లింపు చేస్తాం. అక్కడి వరకు అంతా క్లియర్. ఈ ఆటో డ్రైవర్ కూడా చేసింది అదే పని, కానీ కాస్త డిఫరెంట్గా. ఇండియా ఇప్పుడు ఒకప్పటి ఇండియా కాదు, టెక్నాలజీ పరుగులు పెడుతుంది. ఏజ్తో సంబంధం లేకుండా జనాలు కూడా టెక్నాలజీని ఫాలో అవుతున్నారు. మరీ ముఖ్యంగా స్మార్ట్ ఫోన్లు అందుబాటులోకి వచ్చిన తర్వాత అన్నీ మారిపోయాయి. చిన్న పిల్లలు యాప్స్ వాడేస్తున్నారు. ఫోన్లో తెలియనిది అంటూ ఏమీ ఉండట్లేదు. ఇక డిజిటల్ పేమెంట్స్ వచ్చేసరికి పర్సులో డబ్బు పెట్టుకోవడం మానేశారు. సెకండ్లో డబ్బును ట్రాన్స్ఫర్ చేసేస్తున్నారు. పైగా బ్యాంక్ పనులు కూడా ఆ ఫోన్లలోనే, యాపుల్లోనే అయిపోతున్న సమయం ఇది. తాజాగా బెంగళూరులో జరిగిన ఘటన చూస్తే మనం ఇంత ముందుకు వెళ్ళిపోయామా అనిపిస్తుంది. ఓ ఆటో డ్రైవర్ తన స్మార్ట్ వాచ్కు క్యూఆర్ కోడ్ చూపించి ఛార్జ్ని వసూలు చేస్తున్నాడు. ఎవరు క్యూఆర్ కోడ్ అడిగినా కూడా వాచ్ చూపించేస్తున్నాడు. సాధారణంగా ప్రతి ఆటోలో క్యూఆర్ కోడ్ ప్రింట్ అతికిస్తారు. అయితే కొందరు కేటుగాళ్ళు ఆటో ఎక్కి వారి క్యూఆర్ కోడ్ అంటించేస్తున్నారు. దీంతో కస్టమర్లు చేస్తున్న పేమెంట్లు వారికి వెళ్ళిపోతున్నాయి. ఇదిగో ఇలాంటివి తప్పించుకోవడానికో లేక నేను కూడా అప్డేట్ అయ్యాను గురు అని చెప్పడానికో తెలియదు, కానీ ఈ రకంగా క్యూఆర్ కోడ్ తన స్మార్ట్ వాచ్లో చూపించి స్మార్ట్గా పేమెంట్స్ చేయిస్తున్నాడు. ఇక ఈ ఫోటో కాస్త కస్టమర్ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో రెస్పాన్స్ తెగ వస్తుంది. టెక్నాలజీని కరెక్ట్గా ఉపయోగించుకున్నందుకు సోషల్ మీడియా అతన్ని ప్రశంసించింది. ఇక మీలాంటి వారిని అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలి అంటూ కామెంట్లు చేస్తున్నారు. అటు ఆటో అన్నా మీరు చాలా తెలివైనవాడు, ఇది డిజిటల్ ఇండియా మాయాజాలం, మీరు కరెక్ట్గా టెక్నాలజీని వాడుతున్నారని అంటున్నారు. బెంగళూరును భారతదేశంలోని టెక్ సిటీ అని ఎందుకు పిలుస్తారో దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది. అక్కడున్న వారంతా ఇంతేనేమో అనిపిస్తుంది. నిజమే మరి, ప్రతి ఒక్కరూ ఇలా జాగ్రత్తగా వ్యవహరిస్తే మన డబ్బులు ఏ కేటుగాడు కాజేయలేడు.